హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మాత్రం ఉక్కిరి వాళ్ళు వేసిన ఇరవై రెండు నెంబరు, ఇరవై నెంబరు, ఇరవై రెండు నెంబరు మొత్తం వీటికి బొమ్మడీలు పడతాయి. బొమ్మడీలు అంటే మేము సిబ్లికం అంటాం, వీటి బొమ్మడీలు అని కూడా పిలుస్తారు. బాంబడీలు, బంబడాయిలు, బొమ్మడాయిలు. ఓకే ఫ్రెండ్స్, వీటికైతే ఎప్పటి పడితే చూద్దాని. వర్షం రాత్రి బాగా కొట్టింది కానీ అది ఎంతసేపు ఉన్నదంటే దాదాపుగా ఒక ముప్పై గంట సేపు ఉన్నది, కథం పోయింది. అర్ధ గంట ముప్పై గంట, పదకొండు పదున్నర పది గంటలకు స్టార్ట్ అయింది. పదిన్నర పది గంటలకు స్టార్ట్ అయింది. పదకొండింటి దాకా కొట్టింది, తర్వాత బంద్ అయింది. ఇగో ఈడ ఒకటి అయితే పడ్డది. ఇగో ఇవే వీటికి ఎవరికి వేసిన ఇవి ఎవరు పడితే చూద్దాం. రేపు బంద్ అన్నాడు కానీ ఎందుకంటే రేపు రకిట్ల పౌర్ణమి కదా, రేపు రకిట్ల పౌర్ణమి బంద్ కాబట్టి ఇలా ఒకరోజు వేసాడు. ఈడొకటి పడ్డది. చిన్న జలలు అవి పడతాయి ఎక్కువ. ఇవి షికారు మస్తు ఉంటుంది ఫ్రెండ్స్, కానీ కాకపోతే ఏంటంటే చాలా రిస్క్ అన్నట్టు. ఇవి ఇప్పుడు శ్రావణం కాకపోతే రెండు వందలు, రెండు వందల ఇరవై ఇట్లా రెండు వందల ఇరవై రూపాయల దాకా మనం హోల్సేల్ కడతాడు. ఇవతల మనం చిల్లర అమ్ముకుంటే మూడు వందల కిలో పోతాయి. ఇవే లాభం. రోజు మూడు కిలోలు పడ్డా లాభమే, కానీ రిస్క్ బాగుంటుంది. పెద్ద చేపలు అయితే ఫటాఫటా ఫటా ఎక్కువ వెళ్ళి వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోవచ్చు, కానీ పని చేసుకోవచ్చు. ఇది వేసుకుంటే ఏం పని ఉండదు, ఇదే పని ఉండాలి. ఇదే పని ఉంటే ఇవి వేసుకోవచ్చు. ఈ వర్షం కొడుతుందని వానాకాలం నీళ్ళు ఎక్కుతాయి కావచ్చు అని వలలు మాత్రం బాగా తెచ్చిపెట్టాం ఫ్రెండ్స్. ఇవేటి జంబోలో తెచ్చుకున్నా, ఇటు రవ్వలో తెచ్చిన, బురకాలకు తెచ్చిన, వాలుగలు పడతాయని వాలుగలు తెచ్చిన, ఒక మూడు తీర్ల కట్టలు అయితే తెచ్చిన ఫ్రెండ్స్. అవి తెచ్చి పెట్టిన, వీటిని ఇన్ని మంచిగా తయారు చేసి పెట్టిన కథం. వర్షం లేదు ఏం లేదు, వలలు అక్కడనే ఉన్నాయి. బాకీ మాత్రం మీద పడతట్టున్నది. నీళ్ళు ఎక్కితే ఎత్తాయి కావచ్చు, కానీ నీళ్ళు ఎక్కకపోతే మాత్రం వేస్టే. ఇక ఆడోటి ఆడోటి అయితే మాత్రం ఇవి పడ్డాయి. అంత కొంచెం దగ్గర దగ్గర ఉండగా మంచిగా ఉండండి. పడి చచ్చిపోయినాయి ఫ్రెండ్స్. మనం పొద్దుకేసాం, నేను పొద్దుగాల వేయలేదు. పొద్దుగాల వేస్తాము ఫ్రెష్ ఉంటాయి అన్నట్టు. సాయంత్రం పూట వేసినాం కాబట్టి వస్తాయి. ఇది ఇరవై నెంబరు, అటు ఇరవై రెండు ఉన్నది. చిన్నవి కూడా పడతాయి అన్నట్టు. ఈ ఇరవై నెంబర్కు కింద చిన్నది కూడా పడుతుంది. సాయంత్రం పడి చచ్చిపోయినాయి. సాయంత్రం పడే అన్నమాట. ఇప్పుడు నీళ్ళు ఎక్కువ కదా, మస్తు మోకుండా. అయినా నీళ్ళు ఈ శ్రావణంలో ఎక్కద్దు. శ్రావణంలో ఎక్కినంటే మొత్తం రేట్ డౌన్ చేసేస్తాడు. రవులు అయినా వాల్గలైనా ఇవ్వడ్డా కానీ మొత్తం అన్ని ఇరవై ముప్పై రూపాయలు కటింగ్ చేస్తాడు మొత్తం. ఈ శ్రావణం వెళ్ళినాకనే ఎక్కాలి, అప్పుడు పది రూపాయలు కడతాడు. ఇప్పుడు ఏంటంటే ఒకటి పండుగ అని అని ఇక తక్కువ చేస్తాడు అనమాట. అవి కూడా పోవు కదా పండుగకు, శ్రావణంలో పోవు కాబట్టి తక్కువ చేస్తాడు అనమాట.
ఎక్కాలి, ఎక్కపోతే మాత్రం ఘోరం ఉంటుంది పరిస్థితి. నీళ్ళు చూడండి చాలా తక్కువ. ఈ ట్యాంక్ అయితే మొత్తం కనబడదు, మొత్తం మునిగిపోతుంది అనమాట. మనం ఉన్న కాడ మనం ఉన్న కాడ బొచ్చు లోతుంటుంది, అన్ని నీళ్ళు ఎక్కుతాయి అన్నమాట. అన్ని గడ్డలే చూడండి ఫ్రెండ్స్, కనబడతాను మొత్తం ఈ గడ్డలు మునిగే ఉంటాయి ఇటు మొక్కన. ఇగో నా వెనక చూడు, ఆ గడ్డ కనబడే గడ్డ మొత్తం మునగాలి, మొత్తం గడ్డలు. నీళ్ళు ఏ పట్టలేవు. చిన్న జల పడ్డది ఇక, చిన్న జల. వరద వస్తుందట మా వాళ్ళు మాట్లాడతారు. నిన్నటి వానకైనా బాగా కొట్టింది కదా, వాగు వరద వస్తుందట. వాగు వరద వస్తే అప్పటి వరకు నన్ను ఎక్కుతాయి నీళ్ళు. ఇక్కడ కొంచెం వస్తుంది వరద ఎక్కువ మాత్రం. ఏ పాటికి కింద వంటే వస్తుంది, బాగా వస్తలేదు. పోంగ చూడాలి, చేపలకి ఎక్కుతానే చూడాలి. ఎక్కుతాయి కూడా చేపలు. వరద కనబడుతుంది ఇక్కడ నాకైతే ఈ కోనుకు. పోంగ చూసిపోదాం. మనం ఎక్కేది ఉంటే చేతి వల్ల తెచ్చుకోవచ్చు. సాయంత్రం పూట ఎక్కితే ఇప్పుడు పొద్దున్నాక చేపలు అయితే ఎక్కాయి, కానీ సాయంత్రం పూట ఎక్కుతాయి. ఇది పెద్దగా ఉన్నది, ఇది సిబ్లికం పెద్దగా ఉన్నది, ఇది వాళ్ళ చిన్నగా ఉన్నది. ఇక ఎక్కపోయింది, తీసుకు కష్టం ఉన్నది దీన్ని, ఇది రాదు. అమ్మ నీళ్ళు బాగుంటేనే అందరికీ ఆరామ్స్ ఉంటుంది. ఎక్కడోళ్ళు అక్కడ పట్టుకుంటారు అన్నమాట. మనం ఇటో ఇటోళ్ళు ఇటు వేసుకుంటారు, అటు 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 వేసుకుంటారు. ఇంకా చూడు ఒకలు ఇన్నొకలు ఒకలు ఇన్నొకలు ఇక్కడ చూడు అంత ఘోరంగా పొలాలున్నాయి.
నేను అన్నాడు
వాగత్తుంది అంటున్నానే, వాగత్తుందని మొత్తుకుంటారు వర్రా.
కావచ్చు మరి.
ఏ గంతగానం కొట్టలేగా మరి.
ఏమున్నది ఇంతే బాగా గంట
కానీ దొడ్డుగా అంటే బాగా బాగా చంపింది. ఒక్క అర్ధగంట ఒక ముప్పై గంట నిలబడ్డది కానీ బాగా చంపింది వాన. గాడిపచ్చి నొక్కపోయింది. కానీ వాడిగాను నీళ్ళు ఎక్కువ కదా మంచిగా, నీళ్ళు ఎక్కితే ఎక్కడ అక్కడ బండల పోటీ ఎత్తానని వాలుగులు బిలుగులు ఇరవాడు. కానీ అయినా ఈ శ్రావణంలో పడద్దే
రేటు లేదా పడవ పడితే రావు పడకూడదు.
రేటు. ఇక శ్రావణం ఒక పొద్దు రాని కథం,
ఇప్పుడు ఉంటాను లేకపోతే చికెన్ రేటు చికెన్ రేటు పెరుగుతుంది శ్రావణంలో.
ఒక్క పొద్దు. చికెన్ రేటు గింత కూడా దిగలేదు మరి.
నీసు కదా మరి సాధారణ చికెన్ పెరుగుతుంది మాంసం.
ఈ నిజంగానే శ్రావణం అంటే ఒక ఆడోళ్ళనే చావకపోతే పట్టారు, మొగోళ్ళు ఎక్కడ ఉన్నారు కదా. రూపాయలు ఆట ఉన్నాం అందం పట్టవచ్చు కానీ తినేటోళ్ళు తింటలేరు అంటవా?
ఏమిటే
దంచుతారు వీళ్ళు కథం దించి పారనేస్తారు ముత్త అంతా పడంగానే. మొన్న నీళ్ళు ఎక్కినందుకు ముత్త అంతా పడితే
ఇక మనోళ్ళు కూడా ఆసే కదా దావత్ దావత్ అంటే ఇక దావత్ కలిసి రావాలంటే ఇంకా వాళ్ళు పడితే వాళ్ళు పడితే వేస్తారు.
దావత్ ఇప్పుడు ఇయ్యాడట మావాడు.
ఎందుకు
ఓ చేపలు పడతలేవాట, దావత్ ఇయ్య అంటాడుగా. పొద్దున చేపలు అయితే పడని దావత్ అయితే ఇయ్యడో చెప్తారు.
ఒక్కరు చేసిన వాడు ఒక్కరు చేస్తారు.
ఖచ్చితంగా చేసుడే ఉంటుంది కానీ నేను ఈ ఏడు దావత్ ఇయ్య అంటాడు. ప్రతి శ్రావణంలో దావతి మాత్రం చేపలు పట్టేళ్ళకి ఇవ్వాలి. కానీ కాకపోతే ఎప్పుడైనా మన దావత్ అయితే బంద్ కాలే. ఈసారి ఇయ్య అంటాడు, ఇయ్యకపోతే వాళ్ళు ఊకోరు. ఇప్పుడు మందమైతే ఇయ్య అంటాడు. ఇవి పడ్డాయి కూడా చచ్చినాయి, ఎన్నో పడితే కూడా చచ్చిపోయినాయి.
ఏ అవి నిన్నలే కావచ్చు.
ఏ కొద్దికి కూడా ఉన్నట్టున్నాయి బాగా వాళ్ళే ఎక్కడన్నా ఒకటి.
ఈ తెలుగు వాడు ఇలా నిన్న తక్కువ తక్కువ ఇచ్చినప్పుడు
చిన్న జీలలు పడ్డాయి, చిన్న చిన్న జీలలు పడ్డాయి, చిన్న జిల్లాల్. వరద బాగా వస్తుంది, వరదకి ఎక్కుతలేవు చేపలు.
లేవా
అవో వరద చూడు. ఈ వర్షానికి ఎక్కువ వాళ్ళ తిరుగుతుంది కడపంటి, కానీ పడది. మన నైటు లైట్ పట్టుకొని వస్తే మాత్రం సూపర్ పడతాయి, కానీ ఆ నీళ్ళు ఎక్కంగా పడతాయి. ఇప్పుడు పడాయి నీళ్ళు ఎక్కితే బుచ్చ వాళ్ళ కడపంటి వస్తుంది. ఇప్పుడు వాస్తవంగా మనకు ఉండేటివి మాత్రం సన్నపి కాదు, దొడ్డు వాళ్ళు తెచ్చుకోవాలి. ఏవేవంటే ఈ పాలగలును జంబోలు పడతాయి అన్నట్టు, పెద్ద పెద్ద అన్నీ పడతాయి కాబట్టి నూట ముప్పై ఏడు నూట యాభై నెంబర్ నుండి ఉండాలి. నూట యాభై నేను మొన్న రెండు వందల నెంబర్ తెచ్చిన బొచ్చెలు కూడా పడతాయి అవి, ఎందుకంటే మూడు కిలోల బాబు బాగా వస్తాయి అవి, ఎక్కడ వస్తాయో తెలియదు. అవి మాత్రం పడతాయని రెండు వందల నెంబర్ కూడా తెచ్చాను నేను. మంచిగా పడ్డాయి, దగ్గర దగ్గర పడే చిన్న జల్లలు. చిన్న జల్ల పడితే గుంపు గుంపు పడుతుంది, ఒకటే కాడ పాకులు వెళ్తాయి, గట్టి పడ్డట్టు పడుతుంది. ఇది మాత్రం పడ్డది ఇవాళ. ఈ నుండి ఇరవై రెండు మనం ఇప్పుడు ఇరవై నెంబర్ అయిపోయింది వాటికి. ఇరవై నెంబర్ సిబ్లికాలు మంచిగా పడ్డాయి. ఇరవై రెండుకే నన్ను చిన్న జిల్లా పడ్డాయి, కానీ సిబ్లికాలు అయితే లేవు, ఎందుకంటే జర సైజు పెద్దగా ఉంటుందిగా. చిన్న జల్లలే ఇవి.
లోపల వాళ్ళు ఎక్కడ
పోయినసారి కూడా నీళ్ళు చాలా లేట్గా ఎక్కినాయి. ఎన్ని అంటే మనం వినాయక చవితి అప్పుడు అంటే తొమ్మిదో నెల తొమ్మిదో నెల పదో నెల నీళ్ళు ఎక్కినాయి. దేవుడు కూడా లేట్గా తినాయి, ఏది ఒకటో నెల తిని ఒకటో నెల ఒకటో తారీఖు ఏమో దించింది జనవరిలో, లేట్గా తినాయి. ఇప్పుడు కూడా లేట్గానే ఎక్కేటట్టున్నాయి అవి. శ్రావణం వెళ్ళాక ఇదే నెల లాస్ట్ ఇన్నింగ్లో ఎక్కించు కదా, మంచిగా ఉంటుంది. వర్షం కొట్టాలి ఎక్కించి అంటే వానలు కొట్టింది ఏమి ఎక్కుతుంది, వర్షం కొట్టాలి. వర్షాలు కొడితేనే మనకు నీళ్ళు ఎక్కితే నీళ్ళు ఎక్కితే చేపలు పడతాయి, బాగా మస్తు ఉంటుంది షికారి. ఇప్పుడు షికారి మాత్రం ఎద్ద మీద నడుతుంది. ఇట్లాంటి చిన్న అయితే నిన్న నేను వేయకపోతే ఫ్రెండ్స్ బాగా పడ్డాయట వేసిన వాళ్ళు. ఒకేళ్ళు వేసిన వాళ్ళు ఒక్కొక్కళ్ళకి ఐదారు కిలోలు సిబ్లికాలు పడ్డాయట బొమ్మడీలు. అందుకొరకే నేను వేసాను అన్నమాట. ఇంకా కూరకనైతే అమ్ముకొని అయితే అని వేస్తే మళ్ళీ గవే కూర మంద అయింది. మన ఆశ ఏంటంటే కూర మంద అయిపోయింది. బాగానైతే వాళ్ళే ఏ పాటి పావు కిలో అర కిలో వీకినాం ఫ్రెండ్స్. ఇంతసేపు కిలో దాకా మనమే వండుకుంటాం. ఎక్కడ ఏం పడతాయి ఈ సీటు మొక్కనైతే బాంబడాయిలు వాళ్ళే బాంబడాయిలు మొత్తం చిన్న జల మాత్రమే పడ్డది. ఇక అవే కూరకాయ తట్టున్నాయి ఇక అమ్ముడైతే లేదు. ఖచ్చితంగా నీళ్ళు ఎక్కేటప్పుడు కొత్త వాళ్ళు ఉంటే నెంబర్ వన్ చేపలు గ్యారంటీ బాకీ. నువ్వు ఏడే కడకెయ్యి కొంచెం లోతుకెయ్యి ఎక్కడ వేసుకో చేపలు పుచ్చని పడితే ఆ నాలుగు రోజులు అయినా కానీ ఊపిసి పెడుతుంది. నీళ్ళు ఎక్కి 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 ఆయన ఆగేదాకా ఆగేదాకా పడతాయి ఖచ్చితంగా. రొయ్యలు ఎక్కుతాయి, వాలుగలు రవ్వులు కానీ అటు బురకలు కానీ ఇంకా గ్యాస్ కట్లు కానీ మెరియలు అవి ఇవోటి పడతాయి. నీళ్ళు ఎక్కినాక మాత్రం మనం సన్నటి జీరో వలలు తెచ్చుకోవాలి ఫ్రెండ్స్. జీరో వలలు తెచ్చుకుంటేనే షికారి. జీరో వలలు లేకపోతే షికారు లేదు, ఏది లేదు, వేస్ట్ అది. జీరో వలలు ఉండాలి. జీరో వలలు ఉంటేనే సూపరు షికారు అవుతుంది. అటు ఏడు బొంగుజల్లల వల్లే ఎందుకో ఫ్రెండ్స్, బొంగుజల్ల పెద్ద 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 జల్లలు పెద్ద జల్లలు ఎక్కువ వల్లే ఎక్కడనొకటి మనకు చేతి వాళ్ళకి మాత్రం నాలుగేమో పడ్డాయి అంతే. ఇవి పెద్ద మూడు కిలో నాలుగు కిలో బాపది వల్లే. ఈసారి నేను అవి కూడా ఫోర్ జీరోలు వెయ్యలే కూడా, అవి పడలే. అవి సంతటగా వాళ్ళు ఎందుకో తెలియదు. ఎప్పుడు కానీ నీళ్ళు దిగాక మనకు ఇవి గడ్డల పొంటి ఇక్కడ వరి ఉండే వరి గడ్డ పొంటి అయితే మాత్రం ఏం పడేదంటే దద్దరిల్లేది, సూపర్ చేపలు పడేది. ఆ జలలు పడితే రేట్ ఎక్కువ ఫ్రెండ్స్ వీటికి. నాలుగు వందల రూపాయల కిలో ఉంటుంది కాబట్టి నా సావిరంగా ఒక రోజు రెండు వాడు చాలు బొచ్చెడు పైసలు, మూడు కిలో నాలుగు కిలో బొచ్చెడు పైసలు అంటే బొచ్చెడు పైసలు. నేను ఫస్ట్ ఫస్ట్ అవి ఫోర్ జీరోలు తెచ్చినప్పుడు అవి అయితే మాత్రం జల్లలు కాకపోతే జల్లలు పట్టిన ఫ్రెండ్స్ వీటితోని. అప్పుడు ఎక్కువ ఎవరు తెచ్చుకోలే కాబట్టి ఫోర్ జీరోలు వేసాను నేను ఇట్లా దొడ్డు వలలు. అవి ఇంత దొడ్డు ఉంటాయి నేను అనుకున్నా కాబట్టి అబ్బో ఇంత దొడ్డు ఏంది ఇవి, మన గుర్ర తడకలు లెక్క ఉన్నాయి, ఇంత దొడ్డు పడతాయా పడాయా అనుకున్నా. కట్టి వేసిన వేసినాక వేసిన రోజే రెండు పోతులు తగిలినాయి. ఏడై నాకు అప్పుడు ఎవరు ఎక్కువ వేయలేదు. ఇక తర్వాత నేను తెచ్చినాక అందరు చూసి చాలా మంది తెచ్చుకున్నారు. ఇక అందరు కట్టి రారాజు అందరు ఆ ఏడు అంతమంది తెచ్చుకున్నా కానీ పడ్డాయి చేపలు.
అంతమంది తెచ్చుకున్నా కానీ చేపలు పడ్డాయి అప్పుడు. ఇక ఏడు బాగా పడ్డాయి. గదే ఏడు నాది బాకీ తేరింది, వాళ్ళు బాగా తేరింది, చాలా మంది వాళ్ళకి కూడా తేరింది. కానీ అప్పుడు నాకు మొదలు అందినాయి కాబట్టి తొందరగా బాగా తేరుకున్నా. పడ్డాయి ఇప్పటికీ ఉన్నాయి వాళ్ళు, మళ్ళీ తేలే ఇంకా. నేను ఒక వంద నెంబర్ తెచ్చిన, వంద నెంబర్కు వాటికి ఎక్కువ పడలేదు, అవి అట్నే ఉన్నాయి, అట్నే కట్టి పెట్టి వంద నెంబర్లు తెచ్చిన. ఎందుకంటే అర్ధ కిలో బాపతికి ముప్పై కిలో బాపతి ఉన్నాయని అందులో కూడా దొడ్డు వాళ్ళు తెచ్చిన టూ జీరోలో అవే బాకీ తేరలే. అవి అట్నే ఉన్నాయి. ఏడు పడతాయి అనుకుంటే ఏడు వాళ్ళే జల్లలు వాళ్ళే దాని పుట్టువాడు ఎక్కువ కనవాళ్ళే, జల్లలు కూడా ఎక్కువ రాలే. ఎప్పుడు ఒకటి ఎన్నో ఒకటి పడ్డది. కానీ ఆ దొడ్డు వాళ్ళకు ఎక్కువ షికారి మాత్రం ఈసారి కాలే. కట్టి పెట్టినాయి ఈసారి కాకుండా మళ్ళీ వచ్చేసరికి అయితే నీళ్ళు ఎక్కినప్పుడు పడే నీళ్ళు దిగంగానే ఆ జల్లల మోకుంటుంది, పెద్ద జల్లలది. ఇక ఈసారి మాత్రం బాగా జంబోలు వచ్చినాయి. జంబోలు వచ్చినాయి కాబట్టి మనం నూట అరవై మూడు నెంబరు నూట అరవై మూడు నెంబర్ తెచ్చుకుంటే జంబోలకు ఎక్సలెంట్. వాటికి రేటు కూడా రౌల రేటు ఉన్నది, ఎనభై రూపాయల కిలో ఉంటుంది. అవి పడతాయని మాత్రం ఆ సైజ్ తెచ్చుకున్నాను నేను. మళ్ళీ ఒకటి బొచ్చెల కానీ పెద్ద వలలు తెచ్చిన నాలుగు కిలో బాపతి, నాలుగు కిలో బాపతి మంచిగా అవుతాయి. మూడున్న మూడు కిలోలన్నర నుండి అవుతాయి అన్నమాట. ఆ సైజ్ తెచ్చిన. ఒకటి వాలుగలకు నూట ఇరవై ఐదు తెచ్చిన. అవి ఎందుకంటే కిలో కిలో మంచిగా ఆగుతాయి, కిలో నుండి పైకి పడతాయి. అవి పట్టుకొచ్చిన నూట ముప్పై ఐదు. ఇది తెచ్చి మంచిగా పోతం చేసి ఇంటికి అనేది పెట్టుకున్నా. ఇక నీళ్ళు ఎక్కి తెద్దామని. చాలా తోకతో కూడా ఇట్లా తోకతో వచ్చే వరకు వస్తుంది. అన్ని ముళ్ళే ఉన్నాయి కానీ దీన్ని మంచిగా అనిపిస్తుంది. చాలా చాలా గాడు చాలా గాడు అంటే ఈ మొత్తం ఐడినికి పడి పర్రక అష్టపడం పరక పడుతుంది, తేలి ఉంటుంది కదా. ఇవాళ తేలి ఉండే వరకు మొత్తం పరకనే. ఇక కింద వండుకుండా మొత్తం కింద భూమి కానాలి. ఇది భూమికి కాంతనే నన్ను జల్ల సిబ్బిగా పడుతుంది, లేకపోతే పడదు. ఇక తేలి ఉంటే ఇక నా సావిరంగా బెల్లం కొడిపి అయితే అతి వేగంగా పడుతుంది ఇరవై నెంబర్కి. ఇక బాగా పడుతుంది కాబట్టి ఇటు కడపడి దరిపడి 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 వెళ్ళిన ఇట్లా ఆడాడ అంటేనే ఆల్రౌండ్. ఇప్పుడు చూడు ఇక్కడ వేసి దడ మన వెనక కర్రీ దడ కనబడుతుంది అనుకుంటా. ఆ కర్రీ దడ ఇట్లా పడి ఉన్నాయి. ఇక్కడ దొరుకుతుంది తట్టిన కాడ దండిగా పడుతుంది పరక. ఏదో చూడు వెళ్తుంది పరక వెళ్తుంది. అవే మీదకి వెళ్ళైనా ఇవి కిందకి వెళ్ళైనా అంటున్నాయి. ఇక ఇప్పుడు ఇవాళ ఈ ఇచ్చడానికి మస్తు గోస దీంతో. ఇక చూడండి ఇక ఇట్లా వేసి ఇయ్యాలి ఇయ్యాలంటే ముల్లె ముల్లె అటు ఇవ్వాలి. ఈ ఒక్కల వాళ్ళు ఇయ్యాలంటే కష్టం అవుతుంది. అల్కగా ఉంటాయి, ఏదో బరువు ఉంటాయి కదా అంతా. ఇంట్లో చేపలు సీసం కూడా ఎక్కువ పెడతాం. సీసం ఒక్కేలకి ఎక్కువ పెడతాం అన్ని అన్ని వాళ్ళ కన్నా. ఇంకా పరకలు దాడతాయి. వీటితో రిస్క్ అనేది ఇది. ఇవి నూట ఇరవై ఐదు నెంబర్, నూట ఇరవై ఐదు నెంబర్ వేసిండు. నూట ముప్పై ఏడు, నూట ఇరవై ఐదు కూడా కాదు, నూట ముప్పై ఏడు. ఆ జంబోలకి వేసారు, జంబోలకు జంబోలకు ఎంత పెద్ద బుట్టలు పడతాయి అన్నట్టు. ఏక్ నెంబర్ ఉన్నట్ట టూ జీరో టూ జీరో వాళ్ళు నూట ముప్పై ఏడు వేసారు. వాడికి జంబోలు పడతాయి బురకలు. ఇంకా వీటికన్నా నూట యాభైకి నూట అరవై మూడుకి అయితే నా సావిరంగా కిలో పైన ఉంటాయి బురకలు. అదే అసలైన జంబో అంటే జంబో కిలో ఉంటేనే జంబో, కిలో తొమ్మిది వందల గ్రాముల నుండి పైకి అట. అసలు ముప్పావు కిలో నుండి పైకే తీసుకోవాలి కదా, అర్ధ కిలో పైన నుండి ముప్పావు కిలో నుండి జంబో తీసుకోవాలి. కానీ అది అట్లా తీసుకుంటారు. జంబో కావాలంటే తొమ్మిది వందల గ్రామ్ కిలో ఉండాలన్నట. ఆగే అటో ఇటో కిలో కిలో గెలికిన కిలోకి ఎక్కువనే అవుతాయి. అటో ఇటో ఇటో అయ్యాయి, అటో ఇటో ఇన్ని ఏర్పడకుండా ఏర్పడకుండా వీకిన అవుతాయి. టకా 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 వీకిన ఏం చేయాలి, చేతులు ఇవి ఉడుచుకుపోతున్నాయి. కిలోన్నర అవుతాయో మా పడతాయి. కానీ ఇది ఎండలు కొట్టాలి, ఉడకపోయాలి బాగా. మన జల్లకైనా సిబ్బికైనా పెద్ద జల్లకైనా ఏ చేపకైనా చేప పడాలంటే బాగా ఉడకపోయాలి. వర్షం కొడితే వానాకాలం వర్షమే కొట్టాలి, అప్పుడు సూపర్ పడతాయి అన్నమాట. ఇప్పుడైతే మాత్రం ఈ నాలుగైదు ఈ నీళ్ళు ఎప్పుడు అక్కడ దిగిన స్టార్ట్ నుండి మాత్రం చేపలు పడతలేవు. అందుకొరకు నేను కూడా దిగలే, ఇక్కడ పడతలేవు. ఇప్పుడు ఇవన్నీ ఆ పొక్కలలోకి వచ్చినాయి, మడుగులలోకి వచ్చినాయి. నీళ్ళు ఎక్కితేనే కొత్త వాళ్ళు దించుతా, అవర్ దాకా దించ ఫ్రెండ్స్. ఎందుకంటే అట్టే ఖరాబ్ వేస్ట్. గిన్ని వల్లాలంటే ఆయన పుసుకని వల్ల పొంటి వలలు ఉన్నాయనుకో, ఆ రోజు నేను వేసిన రోజు గాలి లేచింది అనుకో, ఇక మొత్తం అవి ఇవి నా వలలు తట్టుకున్నాయి అనుకో, కొత్త వాళ్ళు ఖరాబ్ అవుతాయి అని భయంతో కదా, ఏత్తలేని భయంతో. ఇక నీళ్ళు ఎక్కంగా అయితే ఇక గడ్డి పొంటి ఎత్తే నా సాయిరంగా రవులు పడతాయి, ఫటాఫటా బాగి తెస్తుంది. అవర్ రకం మాత్రం గవే చేతి వలలు ఎత్తా, ఇవే ఒకేలు వలలు వేసుకుంటా. ఇవి పడ్డప్పుడు ఆ చేతి వలలు వేసుకుంటే నాకు రోజు ఐదు వందలు వచ్చినా చాలు. ఇక మరి అట్టిగా వాళ్ళు ఖరాబ్ చేసుకుంటే అవసరమా?
Last full stop. మళ్ళీ అప్పటికి చేతి వల పట్టుకుని వద్దాం. చేతి వల పట్టుకుని వస్తేనే నన్ను దొరుకుతాయి. చేతి వాళ్ళతోనే అయితేనే మంచిగా అనిపిస్తుంది. ఒక గంట సేపు వేసుకున్నా కానీ మంచిగా ఉంటుంది అన్నట్టు. ఎక్కువ పడుతూనే ఉంటాయి దానికి అయితే బెస్ట్. తప్పుడు తప్పుడు పడ్డా కానీ మరి ఎక్కిరు అటుకనే ఏం పడ్డా వాళ్ళకి పది కిలో ఐదు కిలో బురకలు తప్ప చిన్న చిన్నవి జంబోలు పడితే లాభం. జంబోలు పది కిలో పడ్డా కానీ పది కిలోలకు కూడా అంటే అరవై రూపాయలు, అరవై రూపాయలు అంటే ఆరు వందల రూపాయలు. అప్పుడు ఎనభై ఉన్నప్పుడు బెస్ట్ ఉండే, ఎనిమిది వందలు పది కిలో ఆడితే ఎనిమిది వందల రూపాయలు వచ్చేది. ఇప్పుడు మొత్తం తీసేసిండు rate, rate down, rate down. చాలా దూరం వచ్చినాయి కదా, కొట్టుకుంటూ కొట్టుకుంటా రోడ్ అవుతుంది గడ్డకు. చాలా దూరం వచ్చినాం. ఇక్కడ కడక కట్టుకున్నా కడపండి కడపండి అటు లోతుకి వెళ్ళిపోయాను అనమాట. అది నీళ్ళ అంటే ఏం లేవు, పోతాంటే పోతా అంటే లోతు పోతుంది. మొత్తం లొద్దులు ఉన్నాయి నీళ్ళు. ఇలా మనం అక్కడ నీళ్ళు బాగున్నప్పుడు అక్కడ గుట్ట అక్కడ లాస్ట్కున్నప్పుడు ఇక్కడికి వస్తే మస్తు లోతు అన్నట్టుగా. ఇక్కడ వేసుకుంటే ఇవన్నీ బండలు మనం లోపల కట్టేటి ఇవన్నీ బండలు ఫ్రెండ్స్, బండలు. చెట్లు మొత్తులు ఏమి లేవు కానీ అన్ని బండలే, బండలు ఉంటాయి. ఆ బండల కింద కట్టి చింపుతాయి అంతే ఎవరు. ఇక ముద్దులు మొట్టు ఏమి లేవు. ఫస్ట్లో అయితే ఉండే సర్కారు తుమ్మలు ఉండే కానీ అప్పుడు నీళ్ళు బాగా ఎక్కుతున్నాయి కాబట్టి ఈ పది సంవత్సరాలలో ఎక్కుట్లా మొత్తం మురిగిపోయి అన్ని చెట్లను చచ్చిపోతాయి, చచ్చిపోయి కొట్టుకుపోతాయి. చెట్లు ఉంటే మస్తు కష్టం. ఇంకా మీడియం వాటిల్లో మాత్రం బాగా చెట్లు ఉన్నాయి. అట్లా చెట్లు ఉంటే తడితే మాత్రం మహా ఘోరం. వాళ్ళని పుట్టు పుట్టు పుర్రు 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 పుట్టు మీడియం వాటిల్లో అవునా కదా, బాగా చెట్లు ఉన్నాయి. అవి కట్టే ఉండే ఇల్లు కూడా ఫస్ట్లో. ఇప్పుడు లేవు, సాపు ఉన్నది. ఒక బండలు తప్ప మాకేంటంటే బండలు తప్పితే ఇక కడగోత పిచ్చేది. ఇది ట్యాంకీ ట్యాంకీ మాత్రం ఇలా చేపలు మాత్రం చప్ప సప్ప అయిపోతాయి లోపల. అందులోకి నీళ్ళు అక్కడికి పోతాయి అన్నట్టు బుయ్య భయపడుతుంది నీళ్ళు, బుయ్య సౌండ్ వస్తుంది అక్కడ మోటార్ ఆన్ చేస్తే. ఏంది మీ లొల్లి?
ఒక్కనాడు రెండు వందల చిల్లర అయినా ఇస్తుందైనా.
ఫ్రెండ్స్ ఈరోజు మాత్రం మన వడ్డ చేపలు మాత్రం ఇవి మొత్తం చిన్న జిల్లాలోనూ జంబోలు దాదాపు మూడు కిలో అయితే అనుకుంటాను నేనైతే. ఇవి మాత్రం పడ్డాయి. కూర మనం అయితే అనుకున్నా ఫస్ట్ ఫస్ట్ నేను కిలోని కూర అనుకుంటా మూడు కిలోలు అయితే అనిపిస్తుంది కంపల్సరీ చూస్తే మాత్రం. ఒక కిలోని తీసుకొని కూర అనుకుంటా కడమ మాత్రం అమ్మేస్తా. ఫ్రెండ్స్ ఇవి మాత్రం పడ్డాయి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కామెడీ ఛానల్ అన్న నాది పల్లెటూరు, మనది కామెడీ ఛానల్, అలా కామెడీ వీడియోలు చేస్తాను. అలా పోయి చూడండి, మంచిగా ఉంటుంది. దీన్ని ఆదరించినట్టు దాన్ని కూడా ఆదరించాలని కోరుకుంటున్నా. Okay friends, bye.